జిల్లా కేంద్రం విద్యానగర్లోని శ్రీ సీతారామ మందిరంతో పాటు ఆంజనేయ స్వామి దేవాలయాన్ని స్వాధీనం చేసుకున్న దేవాదాయ శాఖ అధికారులు. జగిత్యాల జిల్లా కేంద్రంలోని విద్యానగర్లో ఉన్న 476 సర్వే నెంబర్ పరిధిలోని 3 ఎకరాల 20 గుంటల స్థలంలో నిర్మాణం గావించిన శ్రీ సీతారామ మందిరంతో పాటు ఆంజనేయ స్వామి దేవాలయం, ఇతరత్రా ఉన్న కట్టడాలను బుధవారం మధ్యాహ్నం 1:30 గంటల ప్రాంతంలో దేవాదాయ శాఖ పరిధిలోకి స్వాధీనం చేసుకున్నట్లు కరీంనగర్ దేవాదాయ శాఖ అసిస్టెంట్ కమిషనర్ శ్రీమతి నాయిని సుప్రియ తెలిపారు. జగిత్యాల శ్రీరామ మందిరం పరిధిలోని 476 సర్వే నెంబర్లు ఇక్కడి ప్రాంత ప్రజలు, భక్తులు, ఎన్ఆర్ఐలు వారి వారి సంఘటితంగా వారి వారి సహకారంతో నిర్మాణం గావించిన ఆలయాలను దేవాదాయ శాఖ స్థలంలో ఉన్నందున వాటిని స్వాధీనం చేసుకోవడం జరుగుతుందని గత వారం రోజుల క్రితం ఈ ప్రాంత నిర్వాహకులకు తెలియజేయడం జరిగిందని ఆమె వివరించారు. దీంతో అందరి సమ్మతితో 476 సర్వే నెంబర్లోని ఆలయాలను, ఇతర కట్టడాలను స్వాధీనం చేసుకోవడం జరిగిందని శ్రీమతి నాయిని సుప్రియ వెల్లడించారు. ఈ కార్యక్రమంలో దేవాదాయ శాఖ కరీంనగర్ అసిస్టెంట్ కమిషనర్ సుప్రియతో పాటు కార్యనిర్వహణాధికారి కాంతిరెడ్డి మరియు దేవాదాయ శాఖ అధికారులు, దేవాదాయ శాఖ ఇన్స్పెక్టర్ మరియు ఉద్యోగులు పాల్గొన్నారు.
గత 14 సంవత్సరాల క్రితం ఈ దేవాలయం యొక్క శ్రీ సీతారామాంజనేయ స్వామి దేవాలయం కానీ, ఆంజనేయ స్వామి దేవాలయం కానీ, ఈ దేవాలయాన్ని ఇక్కడ నిర్మించడం జరిగింది. ఈ యొక్క సర్వే నంబర్ ఏదైతే ఉందో ఇది రామ్ మందిరు మన జగిత్యాలకు సంబంధించిన ల్యాండు. అప్పుడు ఈ ల్యాండ్ పోతుందనే ఉద్దేశంతో కొంతమంది పెద్దలు ఇక్కడ ఈ వీధికి సంబంధించిన పెద్దలు కొంతమంది ముందుకొచ్చి ల్యాండ్ పోవద్దనే ఉద్దేశంతో ఇక్కడ ఒక దేవాలయాన్ని నిర్మాణం చేయడం జరిగింది. అప్పుడు ఫస్ట్ ఆంజనేయ స్వామి దేవాలయం నిర్మాణం చేసిండ్రు. దాని తర్వాత సీతారామాంజనేయ స్వామి దేవాలయాన్ని కూడా ఈ విద్యానగర్ వీధిలో మనం కన్స్ట్రక్షన్ చేయడం, కొంతమంది పెద్దల సమక్షంలో కన్స్ట్రక్షన్ చేయడం జరిగింది. ఈ సర్వే నెంబర్ 476 సర్వే నెంబర్లో 3 ఎకరాల 21 గుంట దేవాలయం యొక్క భూమి ఉన్నది. ఆ భూమిలో వీళ్ళు 15 గుంటల భూమిని ఆక్యుపై చేసి దీనిలో సీతారామాంజనేయ స్వామి దేవాలయాన్ని నిర్మాణం చేయడం జరిగింది. గత 14 సంవత్సరాల నుండి వీళ్ళ యొక్క కొంతమంది భక్తులు, తర్వాత ఇక్కడ కొంతమంది పెద్ద మనుషుల సమక్షంలో భక్తుల యొక్క చందాలతోటి ఈ దేవాలయ నిర్మాణం జరిగింది. ఈ దేవాలయ నిర్మాణంలో ప్రతి ఒక్కరు కూడా భాగస్వాములై, ఇక్కడ వీధిలో ఉండే వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా భాగస్వాములై వాళ్ళందరూ కూడా సహాయ సహకారాలతోటి, భక్తుల యొక్క సహకారాలతోటి, ఎన్ఆర్ఐ వాళ్ళ యొక్క సహకారాలతోటి, ఇక్కడ ఉండే ప్రజాప్రతినిధుల యొక్క సహకారంతో, ఈ స్థానికంగా ఉండే ప్రతి ఒక్కరితోటి ఈ దేవాలయం యొక్క నిర్మాణం జరిగింది. ఇది ప్రస్తుతము శ్రీ రామ్ మందిర్ జగిత్యాలకు సంబంధించిన 476 సర్వే నెంబర్లో నిర్మాణం చేయడం జరిగింది. కాబట్టి మేము గత కొన్ని రోజుల నుండి ఈ దేవాలయాన్ని మన డిపార్ట్మెంటులోకి హ్యాండ్ ఓవర్ చేసుకోవడానికి ప్రయత్నించిన సందర్భంలో కొన్ని అనివార్య కారణాల వల్ల మనం ఇన్ని రోజులు తీసుకోలేకపోయినాము. కానీ ప్రస్తుతము ఇప్పుడు మనము 22nd రోజు మేము ఇక్కడికి రావడం జరిగింది. ఫస్ట్ వచ్చి ఇక్కడ కొంతమంది ఏదైతే ముందుకొచ్చి నిర్మాణం చేసిండ్రో వాళ్ళని కలవడం జరిగింది. మరి ఇది ఏదైతే ఉన్నదో ఇది మరి దేవాలయముకు సంబంధించిన ల్యాండు 476 నెంబర్ సర్వే నెంబర్లో మీరు నిర్మాణం చేసి ఉన్నారు, దీన్ని మేము హ్యాండ్ ఓవర్ చేసుకుంటామని చెప్పిన సందర్భంలో వాళ్ళు కూడా సుముఖంగా ముందుకు వచ్చిండ్రు. కాకపోతే వాళ్ళు ఏమన్నారంటే, మేము చాలా ఏళ్ళ నుండి కష్టపడ్డాం, వర్క్ చేసినాము, ఎన్ఆర్ఐల నుండి కూడా ఫండ్స్ తెచ్చినాము, కళ్యాణాలు చేసినాము, అవి చేసినాము, ఇవి చేసినామని వాళ్ళు చేసిన విషయాలన్నీ కూడా మాకు చెప్పడం జరిగింది. వాళ్ళే కాదు, వాళ్ళతో పాటుగా ఇతరులు కూడా, గతంలో ఉండే కౌన్సిలర్లు కానీ, గతంలో ఉండే ప్రజాప్రతినిధులు కానీ, ఇంకా అందరి తోడ్పాటుతోటి ఈ దేవాలయ నిర్మాణం జరిగింది అని చెప్పి ఇప్పుడు ఇక్కడ ఉన్న వాళ్ళు కూడా చెప్తున్నారు. అది మనకు కూడా తెలిసిన విషయమే. కాబట్టి వాళ్ళను అడిగిన సందర్భంలో సరే మేము ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాము, మరి మాకు ఒక వారం రోజులు టైం ఇయ్యన్న సందర్భంలో మేము వాళ్ళకు వారం రోజుల టైం కూడా ఇచ్చినాము. వాళ్ళు కూడా అందరూ వచ్చిండ్రు. ఈరోజు మనకు అర్చకుల సమక్షంలో, తర్వాత మన ఇన్స్పెక్టర్ గారి సమక్షంలో ఈ దేవాలయాన్ని ఈరోజు కార్యనిర్వహణాధికారికి హ్యాండ్ ఓవర్ చేసి ఉన్నారు. ఆంజనేయ స్వామి దేవాలయము, సీతారామాంజనేయ స్వామి దేవాలయం. మనకి ఏదైతే 476 సర్వే నంబర్లో 3 ఎకరాలు 21 గుంటలో ల్యాండ్లో ఏదైతే వస్తుందో అన్నీ కూడా ఈరోజు డిపార్ట్మెంట్ హ్యాండ్ ఓవర్ చేసుకుంటారు.